శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజు నీకు నా దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాను, దాని బదులుగా నువ్వు నాకు ఒక మాట ఇవ్వగలవా బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఆందోళన చెందకు, నువ్వు నన్ను చూడాలని అనుకుంటున్నావు, నా దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, నీ మనసులో ఉన్న బాధంతా కూడా ప్రతిరోజు కూడా నాకు చెప్పుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. నీ బాధను చూడలేక నేను ఓదార్చడానికి నేను నీ దగ్గరికి వచ్చాను. అయినా సరే నువ్వు నన్ను ఏమాత్రం కూడా గుర్తించలేదు బిడ్డా. కానీ నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. నేను నీకు కలలో కనిపిస్తాను. నువ్వు దేని గురించైతే బాధపడుతున్నావో దానికి పరిష్కారం ఏమిటో, నువ్వు ఏం చేయాలో అన్నది నేనే స్వయంగా కలలో చెప్తాను బిడ్డా. నీ కలలో కనిపించాలంటే పడుకునే ముందు నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నువ్వు ఆ మాట ఇచ్చావంటే కనుక తప్పకుండా నీ కలలో నేను కనిపిస్తాను బిడ్డా. నీ బాధకు పరిష్కారం చెప్తాను. ఆ పరిష్కారం ఏమిటో నీకు తెలియచేస్తాను. ఇది నువ్వు అపనమ్మకంతో కాకుండా నా సాయి నాకు అంతా మంచి చేస్తారు, నా కోసం మంచి చెబుతారు అని నమ్మకంతో నువ్వు చేయి బిడ్డా. నువ్వు ఆ నమ్మకంతో చేస్తేనే నా దర్శనం అనేది నువ్వు చూడగలవు. ఒకవేళ ఈ బాబాపై నువ్వు అపనమ్మకంతో ఉంటే కనుక నీ పక్కనే నిన్ను కూర్చున్నా కూడా నువ్వు నన్ను గుర్తుపట్టలేవు బిడ్డా. ఇప్పుడు నీకు ఒక చిన్న కథ రూపంలో చెప్తున్నాను, తెలుసుకో తల్లి అని మన బాబాగారు మన కోసం ఒక చిన్న కథ రూపంలో మనకి తెలియచెప్పాలనుకుంటున్నారండి. మరి ఆయన మనకు ఏమి తెలియచెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. అయితే ఒక ఊరిలో ఇద్దరు తోటికోడళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. కానీ ఒకే ఇంట్లో ఉంటారు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. వాళ్ళందరికీ కూడా బాబాగారంటే చాలా ఇష్టం. బాబాగారంటే చాలా భక్తి కూడా.
ప్రతిరోజు కూడా వాళ్ళు పూజలు చేస్తూ ఉండేవారు. కానీ ఒకరంటే ఒకరికి పడదు. అయితే ఒకరు మనసులో ఒకరికి చాలా అంటే కోరికలు అనేవి చాలా ఉంటాయన్నమాట. అనుకున్న పనులన్నీ కూడా జరగాలి. అయితే ఈ రోజు నేను తొందరగా లేవాలి, దానికన్నా ముందు నేను మొదటిగా లేచి నేను పూజ చేసుకోవాలి, నేను బాబాగారికి మొక్కుకుంటాను, దానికన్నా ముందు నా కోరిక నెరవేరుతుందని చెప్పి పెద్ద కోడలైతే ఎప్పుడూ అనుకుంటూ ఉంటుందన్నమాట. చిన్న కోడలు మాత్రం బాబాగారికి పూజ చేసుకునే అవకాశం కూడా ఎప్పుడు కూడా ఇచ్చేది కాదు. ఎందుకంటే చిన్న కోడలు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటుంది, బాబాకి పూజ చేసుకోవాలి, నా మనసులో ఉన్న బాధంతా బాబాకి చెప్పుకోవాలని అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ పెద్ద తోటి కోడలు మాత్రం ముందు నా కష్టాలన్నీ తొలగిపోవాలి బాబా, నేను ఏది కోరుకున్నా కూడా అది జరగాలి, మా తోడి కోడలు ఏది కోరుకున్నా కూడా జరగకూడదని ఇలా కోరుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఎప్పుడు కూడా తెల్లారుజామున 4 గంటల నుంచి 4:30 సమయంలో చిన్న కోడలు అంటే చిన్న కోడలు ముందుగానే లేచి పెద్ద కోడలు బాబాగారికి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు చిన్న కోడలు అనుకునేది, లేచేటప్పటికి అయ్యో ఈ రోజు బాబాకి పూజ చేయలేకపోయాను, ఈ రోజు బాబాకి నైవేద్యం పెట్టలేకపోయానని చెప్పి బాబాని కళ్ళు మూసుకొని మనసులో ధ్యానిస్తూ, బాబా నీకు నేను ఈ రోజు పూజ చేయలేకపోయాను, నీకు నైవేద్యం పెట్టలేకపోయాను, నన్ను క్షమించండి బాబా, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి, మా తోటి కోడలు మధ్య నాకుండేటటువంటివి గొడవలన్నీ కూడా తొలగిపోవాలి, మేమందరం కూడా సంతోషంగా ఉండాలి బాబా, మమ్మల్ని దీవించండి బాబా అని ఈ విధంగా తన కళ్ళు మూసుకుని బాబాని వేడుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు పెద్ద తోటి కోడలు అనుకునేది, కళ్ళు మూసుకొని నాకేం జరగకూడదని చెప్పి బాబాని ప్రార్థిస్తున్నట్టుంది. తండ్రి బాబా, నీకు పూజ చేసి నైవేద్యం పెట్టి అన్నీ చేసింది నేను కాబట్టి నా బాబా నా మాటే వింటాడు, దాని మాట అసలు ఎందుకు వినరు, తను పూజ చేయలేదు కదా, తను కళ్ళు మూసుకుని బాబాకి చెప్పిస్తే అయిపోతుందా ఏంటి, ఎప్పుడు కూడా ఈ విధంగా అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ అనుకోకుండా ఒకరోజు చిన్న తోటి కోడలికి అనారోగ్యం వచ్చి మంచం మీద పడుకుంటూ ఉంటుందన్నమాట. కానీ అత్తగారైతే ఊరు వెళ్ళడం జరుగుతుంది. ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా లేరు, ఎవరి పనుల్లో వారు వెళ్ళిపోయారు. ఆ సమయంలో చిన్న తోటి కోడలు కళ్ళు తిరిగి పడిపోయి మంచం మీద పడుకుందనమాట. చాలా నీరసంతో ఉంది. అయితే పెద్ద తోటి కోడలు చాలా ఆనందపడుతుంది, చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. బాబా, నా అన్న వాళ్ళు నాకు ఎవరూ లేరు, నా తోటి కోడలు నాకు అక్కగా నేను భావించాను, నా అత్తగారికి నేను అమ్మలా భావించాను, నేను అందరినీ ఆదరిస్తున్నా సరే నాకంటూ ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు బాబా, నాకంటూ కూడా ఎవరు ఉన్నారని ధైర్యం కూడా చెప్పడం లేదు తండ్రి అని తన మనసులో బాధపడుతూ ఉంటుందన్నమాట. తను ఏ కోరికైతే కోరుకుందో ఆ కోరిక అనేది జరుగుతుంది. అది చూసిన పెద్ద కోడలికి అస్సలు నచ్చదు. వెంటనే బాబాగారి దగ్గరికి వచ్చి, బాబా నేను ప్రతిరోజు కూడా నీకు పూజ చేస్తున్నాను కదా, తను ఏమాత్రం కూడా పూజ చేయలేదు, దాని కోరిక ఎందుకు నెరవేర్చావు అని బాబాగారి దగ్గరికి వచ్చి బాబాని అడుగుతూ ఉంటుందన్నమాట. అయితే నేను ఏం తప్పు చేశాను, ఏ తప్పు కూడా తెలిసి చేయలేదే, నువ్వు చెప్పినట్టుగానే అన్నీ చేస్తున్నాను కదా బాబా, మరి నాకెందుకు అనుకున్న కోరిక నెరవేర్చుకోలేకపోతున్నావు బాబా అని తను కోపంగా మాట్లాడుతూ బాధపడుతూ ఉంటుంది. అయితే ఆ రోజున బాబాగారికి నైవేద్యం కూడా పెట్టలేదు, పూజ కూడా చేయలేదన్నమాట. చాలా కోపంగా ఆమె పడుకుంటూ ఉంటుంది.
అలా పడుకున్నప్పుడు బాబాగారు ఆమెకి ఈ విధంగా సందేశం అనేది ఇచ్చారు. ఫోన్ ఆన్ చేయగానే వచ్చిందనమాట ఆ సందేశం కూడా. బిడ్డా, నువ్వు నాకు రోజు పూజ చేస్తున్నావు, నైవేద్యం పెడుతున్నావు, మీ కోరిక నెరవేరాలని అనుకుంటున్నావు. కానీ నీకు తెలియకుండానే ఒక తప్పు చేస్తున్నావు బిడ్డా. మీ చెల్లెల్లా చూసుకోవాల్సిన బాధ్యత నీకున్నా నీ తోటి కోడల్ని నువ్వు చాలా బాధ పెడుతున్నావు. నీ కోరిక నెరవేరాలి, మీ తోటి కోడల కోరిక నెరవేరకూడదని నువ్వు అనుకుంటున్నావు కదా, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. తను పూజ చేస్తేనే నేను ఉంటాను, నీ కోరిక నెరవేరుస్తున్నాను కాదు. నేను చెప్పిన మార్గంలో ఎవరు వెళతారో, నన్ను ఎవరైతే నా మార్గాన్ని నువ్వు అనుసరిస్తారో, నేనున్నానని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో, ఎదుటి వాళ్ళందరినీ కూడా నా వాళ్ళందరినీ కూడా మంచిగా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళందరి దగ్గర కూడా నేను ఉంటాను బిడ్డ. అది నీకు తెలియక రోజు కూడా పూజ చేస్తూనే నీ కోరిక చెప్పుకుంటూ నీ తోటి కోడల కోరిక ఏదైతే ఉందో అది నెరవేరకూడదని కోరుకుంటున్నావు. అలా కోరుకోవడం అనేది మహాపాపం బిడ్డ. అందుకే నువ్వు కోరుకునేది జరగలేదు. నువ్వు మంచిగా ఉండుంటే నువ్వు కోరుకున్నది ఇప్పటికెప్పుడో జరిగిండేది బిడ్డ అని వెంటనే నీ కోరిక నెరవేరాలంటే కనుక నువ్వు చేసిన తప్పుకి నీ తోటి కోడల దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగు. అలాగే నా దగ్గరికి వచ్చి నన్ను క్షమాపణ కూడా అడగాలి. ఎందుకంటే నువ్వు చేసిన పనికి నాకు కూడా చాలా బాధగా ఉంది బిడ్డ. నువ్వు ఇంకొకరిని కూడా బాధ పెడుతున్నావు కదా, అందుకు నా మనసు కూడా చాలా బాధగా ఉంది. ఇటువంటి పొరపాటు ఇంకెప్పుడు కూడా చేయనని చెప్పి నాకు మాట ఇవ్వు బిడ్డ అని అలా మాట ఇచ్చావంటే నువ్వు కోరుకున్న వెంటనే నీ కళ్ళ ముందు ఉంటుందని చెప్పగానే అలా అని సందేశం వచ్చిందనమాట. ఆ సందేశం వినగానే తను చాలా ఆశ్చర్యపోయింది. ఏంటి, నిజంగా నేను చాలా పెద్ద తప్పు చేశారే అని బాబాగారు నన్ను క్షమించండి బాబా అని వెంటనే బాబాగారి దగ్గరికి అయితే తన మందిరం దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని తన తోటి కోడల దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగింది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనులు చేయనని చెప్పింది. అలాగే పడుకునే ముందు బాబాగారికి క్షమాపణ అడిగింది. బాబాగారికి మాట కూడా ఇచ్చింది. బాబా, నేను చేసింది చాలా పెద్ద తప్పు, ఇటువంటి పొరపాటు నేను ఎప్పుడు కూడా చేయను బాబా, నన్ను క్షమించండి, నేను నీ బిడ్డనే కదా బాబా, నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా బాబాగారిని తలుచుకుని వేడుకుందనమాట. అయితే ఒక వారంలోనే తను ఏదైతే తన కోరికలన్నీ కోరుకుందో అవి ఖచ్చితంగా జరిగిపోయింది. విన్నారు కదండి, మన సాయి ఇస్తున్న ఈ సందేశం బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశం వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సమస్యలు తీరిపోవాలంటే తప్పకుండా మన బాబాగారు చెప్పినట్లుగానే పడుకునే ముందు బాబాగారికి ఒక మాట ఇవ్వండి. ఎందుకంటే మనం తెలిసి తెలియక ఎవరినెవరినో మనము చాలా తప్పులు చేస్తూ ఉంటాము. అంటే మనకి తెలియకుండానే మనము వాళ్ళ మనసులు అనేవి బాధ పెడుతూ ఉంటామన్నమాట. కాబట్టి మనకు అలాంటప్పుడు చాలా పాపం అనేది మనకి తగులుకుంటుంది. కాబట్టి ఎవ్వరి మనసును కూడా నొప్పించకూడదు. అలాంటప్పుడే మనం ఏదైతే పనులు చేస్తామో అది మనకి విజయవంతం అవుతాయని మన బాబాగారు ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.